ఇతిహాసాల్లో చూసుకుంటే సీతకి ఒకే భర్త, మండోదరికి ఒకే భర్త. సీత మహాప్రతివత, మండోదరి కూడా. కానీ ఈ భూమిపై సీతకి చాలా దేవాలయాలున్నాయి, కానీ మండోదరికి లేవు. కారణం, సీత అంత స్థాయికి చేరడానికి కారణం రాముడు బుద్ధి కుశలత. మండోదరి స్థాయి పడిపోవడానికి కారణం రావణుడు బుద్ధిహీనత. ఒక స్త్రీ భార్యగా మంచి గౌరవ మర్యాదలు అందుకోవాలి అంటే తనకి సద్బుద్ధి ఉంటే సరిపోదు, కట్టుకున్న భర్తకు కూడా ఉండాలి. కాకి నేర్పించే ఐదు విషయాల్లో మొదటిది ధైర్యంగా ఉండటం. రెండోది సంభోగం సమయంలో ఎవరూ చూడకుండా జాగరూకతతో ఉండటం. మూడోది ఇతరుల కార్యకలాపాలు గమనిస్తూ ఉండటం. నాలుగోది ఒక్కసారి భాగస్వామిని ఎన్నుకుంటే జీవితకాలంలో మళ్ళీ మార్చవు. ఐదోది సందర్భాన్ని బట్టి తెలివిగా ఆలోచించడం. నీళ్లు కావాలంటే గులకరాళ్లు వేసి నీళ్లు పైకి వచ్చాక తాగడం.